బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న బీఆర్ఎస్ కు బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో వీరంతా కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇందులో ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, భాను ప్రసాదరావు, దండే విఠల్, ఎగ్గే మల్లేశం, ప్రభాకర్ రావు, బుగ్గారపు దయానంద్ ఉన్నారు. 2 రోజులు ఢిల్లీ పర్యటనను ముగించుకుని సీఎం రేవంత్ అర్ధరాత్రి హైదరాబాద్కు చేరుకోగానే 6 ఎమ్మెల్సీలు ఆయనను కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వరుసగా నేతలు బయటకు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, parliament ఎన్నికల తర్వాత Banswada MLA Pocharam Srinivas Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah BRS వీడి కాంగ్రెస్లో చేరారు. బుధవారం బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు కేకే కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ మరుసటి రోజే ఏకంగా 6 ఎమ్మెల్సీలు బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. శాసన మండలిలో మొత్తం 40 స్థానాలు ఉండగా 2 ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం మండలిలో కాంగ్రెస్కు 4 సభ్యులు ఉండగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి 6 చేరడంతో ఆ పార్టీ బలం 10కి చేరింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender phone line అందిస్తారు. మహేందర్, చెప్పండి, బీఆర్ఎస్ కి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారంటారు?
ఎస్ స్వాతి, బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు అంటే దాదాపు కోలుకోని పరిస్థితిలో పార్టీ రోజు రోజుకి పడిపోతుందని చెప్పొచ్చు. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు పార్టీని వీడి. ఇప్పుడు మరోగా 6 ఎమ్మెల్సీలు కూడా ఇప్పుడు మండలిలో కూడా సంఖ్యాబలం పెంచుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. 6 ఎమ్మెల్సీలు అర్ధరాత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. తాజా చేరికతో మొత్తం కాంగ్రెస్ కు మొత్తం 12 మంది బలం చేకూరింది. ఇక మీడియా కంటపడకుండా వెనక గేట్ నుంచి ముఖ్యమంత్రి ఇంటి లోపలికి వెళ్లారు ఎమ్మెల్సీలంతా కూడా. అసలు ఏం జరుగుతుంది అర్ధరాత్రి రేవంత్ రెడ్డి కాదా అన్నటువంటి విషయాలు తెలిసాయి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అర్ధరాత్రి కూడా కుర్చీలాట మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాజకీయాల్లో పెద్ద కుదుపు ఏర్పడిందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ కు చెందినటువంటి 6 ఎమ్మెల్సీలు అయితే కేసీఆర్ గారు షాక్ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి రాగానే కాంగ్రెస్ లో వీరంతా కూడా జంప్ అయ్యారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ సమక్షంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ గూట్లో చేరారు. వారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ నుంచి ఈ చేరికలతో మండలికి మొత్తంగా బలం 12 చేరిందని కూడా వారు చెప్పుకొచ్చారు. ఇక రాత్రి అయితే ఒక సీన్ అనేది చెప్పొచ్చు స్వాతి, మీడియా కంట పడకుండా మొత్తం వెనక గేట్ నుంచి ఇంటి లోపలికి వెళ్ళడం, అది మొత్తంగా ఆరుగురు కండువాలు కప్పుకోవడం, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ఒక హాట్ టాపిక్ గా మారింది ఆ ప్రాంతం అంతా. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వలసలు అయితే ఆగడం లేదు. ఇటు కేసీఆర్ భరోసా ఇస్తున్నా చేరికల్లో మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఉదయం పూట పార్టీ కట్టుబడి ఉంటాం, పార్టీ మాకు టికెట్లు ఇచ్చింది అని నీతి వ్యాఖ్యలు చెప్తూనే ఉన్నారు. రాత్రి పూట మాత్రం వెళ్ళి కండువాలు కప్పుకుంటున్నారు. ఎవరైతే పార్టీని విశ్వసిస్తున్నాం, పార్టీని వీడమని చెప్తున్నారో వాళ్ళే ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ లెక్కన ఎవరైనా సరే మీ పార్టీ మారడం పైన క్లారిటీ ఇవ్వడాలు, ఖండించడాలు ఎవరైతే చేస్తున్నారో వారే మరుసటి రోజు వెళ్ళి పార్టీ కండువా కప్పుకుంటారు అని కూడా ఒక క్లారిటీ వచ్చినట్టుగా ఉంది ఈ పరిణామాలని, ఈ ఉదాహరణలన్నీ కూడా. అయితే ఇప్పటికే మొత్తంగా ఎమ్మెల్యేలు అనుకుంటే తాజాగా ఎమ్మెల్సీలు కూడా అదే బాట పట్టడం, మరి ఈ కండువాలు కప్పుకోవడం అనేది కూడా జరుగుతుంది. మొత్తానికి ఈ 6 ఎమ్మెల్సీల్లో బసవరాజ్ సారయ్య, దండ విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎకే మల్లేష్. మొత్తంగా ఈ భానుప్రసాద్ అయితే మనం చూసుకోవచ్చు బీఆర్ఎస్ కు వినయ విధేయుడుగా కొనసాగినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి కూడా మొత్తానికి బీఆర్ఎస్ కు బై బై చెప్తూ కాంగ్రెస్ వచ్చారు. మొత్తానికి వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో కండువాలు కప్పి ఆహ్వానించారు. సో మొత్తానికైతే తెలంగాణ మండలిలో ఇప్పటికీ 40 సంఖ్య మొత్తం అయితే ప్రస్తుతం 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా 38 మందిలో కాంగ్రెస్ కు నేను నలుగురు మాత్రమే ఉన్నారు. మిగతా 8 మంది బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక బీజేపీకి ఒకరు, ఎంఐఎంకి ఒకరు ఎమ్మెల్సీలు ఉండగా ఇద్దరు ఇండిపెండెన్స్ గా ఉన్నారు. ఇప్పుడు ఇంకా బలం అయితే ఇంకా చేరుతుంది. ఈ వరుసలు అయితే ఆగే క్రమంలో లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎంత ఆపినా కూడా ఎవరు కూడా వినే ప్రసక్తిలో లేదన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా మున్ముందు ఇంకా ఎక్కువగా సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. 6 ఎమ్మెల్యేలతో పాటు ఇప్పుడు 6 ఎమ్మెల్సీలు మొత్తానికి అయితే సరి సంఖ్యతో సమానంగా ఇప్పుడైతే పోటాపోటీగా నడుస్తుంది. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అయితే చూడాలి ఎవరు ఎప్పుడు ఎలా జంప్ అవుతారో తెలియని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాపాడుకోలేక పిలిచి ఎప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వని కేసీఆర్ సైతం ఫామ్ హౌస్ కు ఎమ్మెల్యేలను పిలుచుకొని భరోసా ఇస్తున్నటువంటి విషయాలను మనం చూస్తున్నాం. మొత్తానికి తెలంగాణలో కుర్చీలాట అనేది మొదలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. గేట్లు ఎత్తుదాం ఎత్తుదాం అని చెప్తూనే ఎత్తకుండానే ఫ్లోటింగ్ అయితే తప్పించుకుంటుంది చెప్పొచ్చు స్వాతి.
అలాగే మహేందర్, ఇప్పుడు 20 మంది ఎమ్మెల్యేలు అయితే కూడా చేరే అవకాశం ఉందని దానం కామెంట్ చేయడం అయితే జరిగింది. మరి బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో అయితే విలీనమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ అయితే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చేయడానికి అవకాశం ఉందని చెప్పొచ్చు. దానం నాగేందర్ అయితే ఎవరెవరి పేర్లు అయితే తాను చెప్పారో అదే విధంగా ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీ చేరడం, ఇటు పోచారం శ్రీనివాస్ రెడ్డి చేరతారని ఇటు ఇప్పటికీ దానం నాగేందర్ చెప్పారు. ఆ రకంగా తాను చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య చేరతారని చెప్పారు. ఆ రకంగా ఆయన కూడా పార్టీ కండువా ఢిల్లీకి వెళ్ళి కండువా కప్పుకోవడం జరిగింది. సో ఇంకా 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో చేరతారు అనేటువంటి వార్తలు అయితే ఇటు చర్చగా మారుతున్నాయి. మరి ఆ రకంగా అందరూ కూడా అటు అడుగులు వేస్తున్నారని కూడా తెలుస్తుంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి గతంలో వారు ఇప్పుడు పార్టీ మారుతున్న వారిపైన ఎక్కువ అస్త్రాలు కూడా ఎక్కువ పెట్టడానికి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఒక గేమ్ అయితే ప్లే చేస్తుంది. గతంలో వీరు ఏ విధంగా అయితే బిహేవ్ చేశారో అదే రకంగా ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా అదే గేమ్ అయితే ప్లే చేస్తుంది. ఇటు మరి కేసీఆర్ ఇప్పటికీ పార్టీ మారిన వారిపైన ఇటు వాళ్ళని ఒక అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి కోర్టుకు వెళ్తామని మాటలైతే ఇక్కడ కూడా వినపని పరిస్థితి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళని యువత ఉన్నారు, పార్టీని నిర్మించుకుంటామని చెప్తున్నారు తప్పితే వెళ్ళిన వారిపైన అనైతికము అనే రాజకీయము అనేటువంటి పదజాలాలు అయితే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల నుంచి రావట్లేదు. రాకపోవడానికి గల కారణాలు కూడా గతంలో వారు చేసినటువంటి తప్పులు చెప్పుకోవచ్చు. సో ఇంకా 20 మంది క్యూ అయితే సిద్ధంగా ఉందని చెప్తున్నారు. మరొక మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఇటు అఖిలేష్ యాదవ్ మొత్తంలో కూడా తన కాంగ్రెస్ పార్టీలో చేయడానికి సహకరిస్తున్నారని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. రేపు మాపు ఇంకొక 10 మంది నుంచి 20 మంది వరకు అయితే పార్టీలో చేరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Mahender, thanks for the details. BRS కు బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో వీరంతా కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఇందులో ఎమ్మెల్సీలు బసవరాజ్ సారయ్య, భానుప్రసాద్ రావు, దండే విఠల్, ఎగ్గే మల్లేశం, ప్రభాకర్ రావు, బుగ్గారపు దయానంద్ ఉన్నారు. 2 రోజులు ఢిల్లీ పర్యటనను ముగించుకుని సీఎం రేవంత్ అర్ధరాత్రి హైదరాబాద్కు చేరుకోగానే 6 ఎమ్మెల్సీలు ఆయనను కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ నుంచి వరుసగా నేతలు బయటకు వస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు Khairatabad MLA Danam Nagender, Station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, parliament ఎన్నికల తర్వాత Banswada MLA Pocharam Srinivas Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah BRS వీడి కాంగ్రెస్లో చేరారు. బుధవారం బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు కేకే కండువా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ మరుసటి రోజు ఏకంగా 6 ఎమ్మెల్సీలు బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పారు. శాసన మండలిలో మొత్తం 40 స్థానాలు ఉండగా 2 ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం మండలిలో కాంగ్రెస్కు 4 సభ్యులు ఉండగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి 6 చేరడంతో ఆ పార్టీ బలం 10కి చేరింది.